Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వద్దన్నా వదిలేస్తానా సీజన్ టూ స్టోరీలోని పదమూడవ భాగం. ఎందుకు thanks చెప్తున్నావురా అని నర్మద ఇష్వాన్ వీపు మీద రెండు దెబ్బలు వేసి దూరం జరిగేసరికి ప్రజ్ఞ నోట్లో నోట్లో తిట్టుకుంటూనే నడుము దగ్గర రుద్దుకుంటూ ఉండటం చూసి ఏమైంది అంటూ అడిగింది. ఏం లేదు మమ్మీ, ఏదో కుట్టినట్టు అనిపించి చూసుకుంటున్నాను అంతే అని ప్రజ్ఞ కంగారుగా చెప్పి, ఇంతకి ఎందుకు బావా thanks చెప్పావు మమ్మీకి అని అడిగింది టాపిక్ డైవర్ట్ చేస్తూ. యాక్చువల్లీ అత్త, శక్తిని నేను కూడా చాలా మిస్ అవుతున్నాను, అందుకే శక్తిని చూడటానికి నేను వెళ్తాను. ఏం చిన్ను, నువ్వు కూడా మిస్ అవుతున్నావా మీ అక్కని అని అడిగితే, అవును బావా, అక్కని నేను చాలా మిస్ అవుతున్నాను, అసలు అక్క ఈ మధ్య ఫోన్ కూడా చేయటం లేదు అని డల్గా మొహం పెట్టి చెప్పటంతో ఇష్వాన్ మనసులోనే నవ్వుకుంటూ, చూసావా అత్త, నా చిన్ను ఎంత బాధపడిపోతుందో తన అక్క కోసం. నా బంగారాన్ని మరీ అంతలా బాధ పెట్టడం ఏమైనా బాగుందా? అందుకే నేను చిన్నుని తీసుకుని శక్తి దగ్గరికి వెళ్ళి నీకు వీడియో కాల్ చేయిస్తాను. ఎలానో నేను ఖాళీనే కదా, పైగా నువ్వు మామని ఒంటరిగా వదిలేసి రాలేవు. నీకు మామంటే ఎంత లవ్వు, డాడీ మమ్మీని ఎంతలా చూసుకుంటాడో నువ్వు మామని అంతే చూసుకుంటావు కదా, నాకు తెలుసులే నీ ప్రేమ గురించి. అందుకే నువ్వు మామని చూసుకుంటూ ఇక్కడ ఉండు, నేను అక్కడికి వెళ్ళి శక్తికి నాలుగు చివాట్లు పెట్టి ఇంకొకసారి నిన్ను అవాయిడ్ చేయొద్దు, ఎప్పటికప్పుడు కాల్లో టచ్లో ఉండమని గట్టిగా బుద్ధి చెప్పి వస్తాను, సరేనా? మా మంచి అత్త ఒప్పేసుకుంటుంది నాకు తెలుసు అని క్యూట్గా మొహం పెట్టి నర్మద గడ్డం పట్టుకుని అడుగుతూ ఉన్నప్పుడే ఇషిక తన స్కెచ్ కంప్లీట్ చేసి బయటికి వస్తూ, ఏంట్రా బన్ను, నీ అత్తని కాకా పడుతున్నావు? నా దగ్గర అన్నట్టు నీ అత్తతో కూడా తొందరగా పెళ్లి చేసేది అత్త పిల్లల్ని కని చేతిలో పెడతాను అంటున్నావా ఏంటి అని నవ్వుతూ అడిగింది చేతులు తుడుచుకుంటూ. నాకంత అదృష్టం కూడానా మమ్మీ? నువ్వైనా మాటలో మాటగా కనీసం ఒప్పుకుంటావేమో కానీ అత్త కంచు, కనీసం మాట వరుసకు కూడా ఇటువంటి మాట పడనివ్వదు, నాకు తెలుసు కదా. పైగా శక్తికి పెళ్లి కాకుండా నాకు చిన్నుకి పెళ్లి చేస్తుందా కదా అత్త? లేదంటే చిన్నుని ఇప్పుడే నాకు ఇచ్చేస్తావా? పర్వాలేదు, ఇచ్చేసినా నేను బంగారంలా చూసుకుంటాను. ఏం చిన్ను, నాతో పాటు ఉండిపోతావా? ఉండిపోవే, చక్కగా ఇద్దరం కలిసి కాలేజీకి వెళ్తూ పెళ్లి చేసుకుని ఫ్యామిలీ లైఫ్ కూడా స్టార్ట్ చేసేద్దాం. ఎంతమంది చదువుకుంటూనే పెళ్లి చేసుకుని చక్కగా సంసారం చేసుకోవటం లేదు చెప్పు అని అంటే ప్రజ్ఞ ఎగ్జైట్ అయిపోయి నాకు ఓకే బావా అని అంది. దెబ్బకి నర్మద ఇద్దరి తలల మీద ముట్టి, నాకు ఓకే బావా అంటావా, సిగ్గులేదు? ఇద్దరి మాటలు మితిమీరిపోతున్నాయి, కొంచెం అదుపులో ఉండండి. మీ పెళ్లికి ఇంకా మూడు సంవత్సరాల టైం ఉంది, నోరు మూసుకొని స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. అండ్ బన్ను, నీకు నా కూతురు కావాలంటే నేను నా అల్లుడి గురించి గర్వంగా చెప్పుకునే పొజిషన్లో నువ్వు ఉండాలి. అలా అయితేనే నేను నా కూతుర్ని ఇస్తాను, లేదంటే వేరే వాడిని చూసుకుంటాను. వదిన, ఇంతసేపు బయట లేవు, ఎక్కడికి వెళ్ళావు, ఏం చేస్తున్నావు అని అడిగింది నర్మద. ఇదిగో చిన్ను తన కోసం డ్రెస్ డిజైన్ చేయమని అడిగింది, అదే చేస్తున్నాను. ఇంతకీ నువ్వెందుకు ఇంత సడన్ గా వచ్చావు నర్మదా అని అడిగింది ఇషిక. తను ఎందుకు వచ్చిందో చెప్పిన నర్మద శక్తి గురించి కూడా చెప్పి, వీళ్ళిద్దరినీ ఒంటరిగా పంపించటం నాకు ఇష్టం లేదు వదిన, అందుకే సాగర్ని ఎలాగోలా ఒప్పించి నేను కూడా వెళ్దామనుకుంటున్నాను అని అనగానే ఇష్వాన్ నీరు గారిపోయి తన ఐడియా మీద నీళ్లు పోసినట్టు ఫీల్ అవుతూ, వీళ్ళెందుకు మమ్మల్ని ఒంటరిగా పంపించరు, మరీ ఇంత స్ట్రిక్ట్ కండిషన్స్ కూడా అంత బాగోలేదు అని అనుకుంటూ ఇషిత వచ్చాక తన ద్వారా అందరినీ కన్విన్స్ చేసి ఖచ్చితంగా ఒంటరిగా ప్రజ్ఞతో కలిసి వెళ్ళాలని డిసైడ్ అయ్యాడు. ఇక వాళ్ళని కన్విన్స్ చేసే ఓపిక లేక. నేను కూడా వస్తాను నర్మదా, అయినా వీడు సడన్ గా ప్లాన్ మార్చాడేంటి ఇంతకు ముందు అంటూ ఇష్వాన్ చెప్పిన పుణ్యక్షేత్రాల లిస్ట్ మొత్తం చెప్పి, ఇలా వెళ్దామంటే ఫ్యామిలీ మొత్తం కలిసి వెళ్దామన్నాను, ముసలోళ్లతో మేము జర్నీ చేయలేము అని మమ్మల్ని దెప్పి పొడిచాడు తెలుసా అంటూ ఇష్వాన్ వైపు సీరియస్ గా చూస్తూ చెప్పింది ఇషిక. ఇషిక మాటలు విన్న నర్మద ఇష్వాన్ భుజం మీద కొడుతూ, అలా అన్నావా బన్ను, నీకంటే డబుల్ ఏజ్ ఉందేమో మాకు, అంతేకాని మేమేదో పూర్తిగా ముసలోళ్ళమైపోయినట్టు మాట్లాడకురా, నీకంటే మేమే యంగా కనిపిస్తాము తెలుసా అని అన్నారు. అవునవును, ఈ వయసులో మేకప్లు వేస్తూ మీ ముడతల్ని దాచేస్తున్నారులే మాకు తెలుసు. సరే ఇదంతా ఎందుకు కానీ మమ్మల్ని అయితే పీస్ఫుల్గా వెళ్ళనివ్వను అంటారు అంతే కదా, మీ ఇష్టం వచ్చింది చేసుకోండి, ఇక నేనేమీ చేయలేను బాబోయ్, నా వల్ల కాదు అంటూ చిన్ను నాతోరా, నీకు రికార్డ్స్లో ఏదో డౌట్ ఉందన్నావు కదా, క్లియర్ చేస్తాను అంటూ ప్రజ్ఞ చేతిని పట్టుకొని తన రూంలోకి తీసుకువెళ్ళిపోతే ఒకరి మొహాలు ఒకరు చూసుకున్న నర్మద ఇషిక నవ్వుకుంటూ సోఫాలో కూర్చుని, వీళ్ళిద్దరూ లిమిట్స్లోనే ఉన్నారంటావా వదినా, ఎందుకో భయం వేస్తుంది అని ఆడపిల్ల తల్లిగా తన భయాన్ని బయటపెట్టింది నర్మద. నువ్వసలు అలాంటి ఆలోచన చెయ్యాల్సిన అవసరం లేదు నర్మదా, నా కొడుకు మీద నాకు నమ్మకం ఉంది కాబట్టి వాళ్ళు వాళ్ళ లిమిట్స్ క్రాస్ చేస్తారన్న ఆలోచన చేయకు అని చెప్పి మాటల్లో పడిపోయారు ఇద్దరు.
ఇక రూంలోకి రాగానే ఇష్వాన్ పళ్ళు కొరుకుతూ ప్రజ్ఞ వైపు చూస్తూ ఉంటే ప్రజ్ఞ బిక్కమొహం వేసుకుని ఏమైంది బావా అని అడిగింది భయంగా. నీకు కొంచెమైనా తెలివుందా చిన్ను? ఉంటే ఇలా మీ మమ్మీని నా దగ్గరికి తీసుకువస్తావా? ఏదో ఒకటి చెప్పి ఎలాగోలా కన్విన్స్ చేయాల్సింది కదా. కనీసం నువ్వైనా మీ మమ్మీని ఒప్పించి ఉంటే మన ఇద్దరం చక్కగా వీళ్ళందరి నుంచి ఎస్కేప్ అయ్యే వాళ్ళం అని అన్నాడు అసహనంగా మొహం పెట్టి. ప్రజ్ఞ భయంగానే ఇష్వాన్ ఒడిలో కూర్చొని మెడ చుట్టూ చేతులు హారంలా వేసి, అది కాదు బావా, నీకు తెలుసు కదా మమ్మీ ఎలాంటి క్వశ్చన్స్ వేస్తుందో, అత్తలా నార్మల్గా అడగదు, చాలా సీరియస్గా అడుగుతుంది. డాడీనే మమ్మీకి భయపడతాడు అంటే అర్థం చేసుకో ఇక నేనెంత భయపడుతున్నాను అని ఇన్నోసెంట్గా మొహం పెట్టి చెప్పి, ఇదంతా వద్దులే బావా, నేను అనవసరంగా నిన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాను కదా, వదిలే, మనం ఏ ట్రిప్కి వెళ్ళొద్దు, మన పెళ్ళయ్యాక ఇష్టం వచ్చిన చోటికి వెళ్దాము అని అంది. ఆ పెళ్లి కూడా ఇంకో మూడేళ్ళు అయితే కానీ చెయ్యనంటున్నారే నీ మమ్మీ నా మమ్మీ కలిసి, ఎందుకే మనకి ఈ ఎడబాటు అంటూ ప్రజ్ఞ చుట్టూ చేతులు వేసిన ఇష్వాన్ తన గుండెల్లో మొహం దాచి, నా వల్ల కావటం లేదే, ఒంట్లో హార్మోన్స్ అన్నీ తెగ అల్లరి చేస్తున్నాయి, మనసిచ్చిన ఆడపిల్ల నీ కాబోయే అర్ధాంగి ఒడిలో ఉన్నా ఏం చేయవా అని వెక్కిరిస్తున్నాయి కూడా అంటూ ప్రజ్ఞ డ్రెస్ లోపలి నుంచి నడుముని సవరిస్తూ చెప్తుంటే ప్రజ్ఞ గుటకలు మింగుతూ మనసులో ఏమీ చేయటం లేదంట, ఆ ఒక్కటి తప్ప అన్నీ చేసేస్తున్నాడు కదా బావా అని అనుకుంది. ఇక ఇషిత దగ్గర, ఎందుకు ఎప్పుడు నువ్వు ఇషిత ఇషిత అని కలవరిస్తావు? దానికి సమాధానం తెలుసుకో నీ మనసుని అడిగి అప్పుడు చెప్పు మేమిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ మమ్మీ అంటూ. నాకైతే నీ భార్యగా ఇషూనే పర్ఫెక్ట్ అనిపిస్తుంది, ఇక నీ ఇష్టం అని సీరియస్గా అన్నారు రక్షిత గారు. మోక్షిత్ ఇషిత వైపు చూస్తుంటే ఇషిత సీరియస్గా, ఆంటీ మీరు ఇలా మాట్లాడకండి, నాకు మోక్షను పెళ్లి చేసుకోవటం ఏమాత్రం ఇష్టం లేదు, మీకు మీరు ఏదేదో ఊహించుకోవద్దు ప్లీజ్, ఇక నేను వెళ్తాను ఆంటీ అని అంది. రక్షిత గారు వెంటనే పైకి లేచి, ఎక్కడికి వెళ్ళేది? నీకోసం ఎన్ని స్పెషల్స్ ప్రిపేర్ చేశానో తెలుసా? జరిగిందంతా మర్చిపోయి సరదాగా ఎంజాయ్ చేద్దాం పదా. ఏవండి మీరు ఆ జ్యువెలరీ అతనికి ఫోన్ చేసి అర్జెంటుగా రమ్మని చెప్పండి అని ధ్వజస్తంభంలా నిలబడి ఉన్న కొడుకుని చూస్తూ, నువ్వేంటి ఇంకా ఇక్కడ నిలబడి ఉన్నావు? పో, ఆఫీస్కు పోయి సైలెంట్గా వర్క్ చేసుకుంటావు, లేదంటే నీ లవర్ దగ్గరికి వెళ్ళి టైం స్పెండ్ చేసుకుంటావు, నీ ఇష్టం, కానీ నువ్విక్కడ మాత్రం ఉండకు అని విసురుగా చెప్పి, నువ్వు రా ఇషు అంటూ ఇషితని తీసుకొని బయటికి వెళ్తే మోక్షిత్ మౌనంగా చూస్తూ ఉండిపోయాడు.
ఇంతలో మాధవన్ గారు మోక్షిత్ భుజం మీద చేయి వేసి, అసలు నీ ఆలోచన ఏంటో సరిగా చెప్పొచ్చు కదా మోక్ష్, లేదంటే నీకే అర్థం కావట్లేదా అని అడిగితే మోక్ష్ సమాధానం చెప్పకుండా, నాకు కొంచెం టైం ఇవ్వండి డాడీ, నా మనసులో మాట ఖచ్చితంగా అందరికీ అర్థమయ్యేలా చెప్తాను, అప్పటి వరకు ప్లీజ్ నన్ను ఏమీ అడగండి అని చెప్పి బయటికి వెళ్ళిన వాడు కాస్త రక్షిత్ గారు జరిగిందంతా వదిలేసి ఇషితతో మాటలు మొదలు పెట్టడం చూసి సైలెంట్గా తన రూమ్కి వెళ్ళి టై కట్టుకుని తన పర్సనల్ ల్యాప్టాప్ తీసుకుని కిందకి వచ్చి, డాడీ నేను ఆఫీస్కి వెళ్తున్నాను బాయ్ అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇక శక్తి రుద్రల దగ్గర శక్తి నవ్వుకుంటూ, ఆడపిల్లల ఎలా భయపడుతున్నాడో చూడు, బావని మావయ్యకి చూపించాలి, నా బుద్ధులు వచ్చాయి నా బుద్ధులు వచ్చాయి అంటూ ఎగురుతున్నాడు కదా, ఎంతలా వచ్చాయో అర్థమయ్యేది అని నవ్వుకుంటూ Rudra shirt and T shirt వేసుకుని టిఫిన్ ఆర్డర్ ఇచ్చి ఇవ్వ ఇవ్వటంతో పాటు పాలు సూప్ కూడా ఆర్డర్ ఇచ్చింది రుద్ర కోసం. వాష్రూమ్ నుంచి బయటకు వచ్చిన రుద్ర తన బట్టల్లో ఉన్న శక్తిని చూసి అవాక్కయ్యి, ఏయ్ ఏంటే నువ్వు నా బట్టలు వేసుకున్నావు, నీ బట్టలు వేసుకో అని సీరియస్గా అరిస్తే శక్తి నవ్వుకుంటూ, నేను తీసుకొచ్చుకుందే జస్ట్ మూడు జతలు బావా, అంతకు మించి తెచ్చుకోలేదు అని మూడు అవి మూడు నిన్న ఈ రోజుతో అయిపోయాయి, ఇక బయటికి వెళ్ళి షాపింగ్ చేసేంత ఓపిక లేదు, ఓపిక తెచ్చుకుని వెళ్ళాలనుకున్నా నువ్వు రావు, ఇక ఎలా బావా, డ్రెస్ లేకుండా నీ ముందంటే ఓకే, కానీ మన రూమ్కి డిన్నర్ లాంటివి తీసుకురావటానికి బాయ్స్ వస్తూ ఉంటారు, వాళ్ళ ముందు ఉండలేను కదా అని ఇన్నోసెంట్గా మొహం పెట్టి చెప్పగానే రుద్ర ఎర్రగా మారిన మొహంతో, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు, లేదంటే తన్నులు తింటావు నా దగ్గర అని చెప్పి తన ఫోన్ తీసి శక్తికి ఇస్తూ డ్రెస్సెస్ ఆర్డర్ పెట్టుకో అని అన్నాడు. కానీ బావా నాకిక్కడ అడ్రస్ తెలియదు అని ఇన్నోసెంట్గా అనగానే రుద్ర విసుగ్గా, నువ్వు డ్రెస్సెస్ సెలెక్ట్ చేసుకో, నేను అడ్రస్ పెడతాను, అంతేకాని నన్ను ఇరిటేట్ చేయకు అని చెప్పి బెడ్ మీద వాలితే శక్తి నవ్వుకుంటూ రుద్ర చెప్పినట్టు తనకి నచ్చిన డ్రెస్సెస్ అన్ని సెలెక్ట్ చేసుకుని రుద్ర చేతుల్లో పెట్టగానే రుద్ర అవి ఏంటో కూడా చూడకుండా వాళ్ళు ఉంటున్న కాటేజ్ అడ్రస్ ఇచ్చి ఆర్డర్ కూడా కంప్లీట్ చేయటం ఆలస్యం. డోర్ బెల్ మోగింది. శక్తి డోర్ తీయటానికి వెళ్తుంటే, నువ్వాగు నేను వెళ్తాను అని తన డ్రెస్లో శక్తిని మరొకరు చూడటం ఇష్టం లేక లైట్గా మొదలైన జలసీతో వెళ్ళి డోర్ తీసి బాయ్ తీసుకువచ్చిన సూప్ అండ్ టిఫిన్ కాఫీ తీసుకుని డోర్ క్లోజ్ చేసి అవి టేబుల్ మీద పెట్టి ఇక మెక్కు అని అన్నాడు. ఇది నార్మల్గా కూడా చెప్పొచ్చు, మరీ అంత కోపం అవసరం లేదు బావా అని శక్తి ముద్దుగా మొహం ముడిచి చెప్పి రుద్ర పక్కన కూర్చొని రుద్రకి సూప్ ఇస్తుంటే, ఛీ నేనది తాగలేకపోతున్నాను, నా వల్ల కాదు, నేను టిఫిన్ చేస్తాను అని అంటే సరే అని ఇడ్లీ ఇస్తున్న శక్తిని చూసిన రుద్ర, అనవసరంగా నీ చేతుల్లో ఇరుక్కున్నాని, నేను ఏది మాట్లాడినా సరే ఏదో ఒకటి చెప్పి బెదిరిస్తూనే ఉంటావు అని విసుగ్గా చెప్పి ఇష్టం లేకపోయినా కష్టంగా ఇడ్లీ తింటే శక్తి మాత్రం ఇష్టంగా మసాలా దోశ వడ తినేసి కాఫీ కూడా సాగేసి సూప్ మాత్రం పక్కన పెట్టేసి రుద్రకి టాబ్లెట్స్ ఇచ్చి టాబ్లెట్స్ వేసుకున్నాక నువ్వు రెస్ట్ తీసుకో బావా అని ఫోన్ చూస్తూ కూర్చుంటే, ఎప్పుడు రెస్టేనా, నా వల్ల కాదు, నేను బయటికి వెళ్తాను అంటే, అయితే నేను వస్తాను పద అని అంది శక్తి పైకి లేచి. దెబ్బకి రుద్ర ఆ అని గట్టిగా అరుస్తూ జుట్టు పిక్కుంటూ, నన్ను ప్రతి దాంట్లో కంట్రోల్ చేస్తున్నావు శక్తి, తర్వాత నీకు ఉంటుందే చూడు, నువ్వు ఊహించలేవు నీ విషయంలో ఏం జరుగుతుందో అని సీరియస్గా అరిచి చెప్పి బెడ్ మీద వాలి కళ్ళు మూసుకుంటే శక్తి నవ్వుకుంటూ ఫోన్లో ఏదో మెసేజ్ టైప్ చేసుకుంటూ ఉండిపోయింది. Thank you for listening and please like, share, comment and subscribe.